హాయ్, హలో, నమస్తే, welcome to VijayaHome&vlogs. Javadi పౌడర్ని ఒక పూజలోనే కాకుండా ఇంట్లో చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. అదేంటనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ఇది చూసారు కదా, ఇదైతే javvadi powder అండి. మనకి ఇది 60 రూపీస్ పడింది బాటిల్ వచ్చి. దీనికంటే చిన్నదనుకోండి 30 రూపీస్ ఉంటుంది, పెద్దదైతే 90 రూపీస్. అంటే సైజుని బట్టి మనకి రేట్ ఉంటుందండి. ఒక్కసారి తెచ్చిపెట్టుకుంటే చాలా రోజుల వరకు వస్తుంది. ఇది వచ్చి లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైనదనమాట. ఇది ఉన్న చోట చుట్టుపక్కలంతా కూడా మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ javvadi పౌడర్ని ఇంట్లో ఎలా ఉపయోగించుకోవాలి, దేవుడి దగ్గర ఎలా వాడాలనేది చూపిస్తాను క్లియర్గా. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ వరకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా ఈ javvadi powder దేవుడి దగ్గర ఎలా వాడతాం అనేది చూపిస్తానండి. మనం దేవుడి దగ్గర కుంకుమ పూజ చేస్తూ ఉంటాం కదా, ఆ కుంకుమలో ఒక చిటికెడు javvadi పౌడర్ని వేసి కలుపుకోవచ్చండి. ఈ దీంతో అమ్మవారికి కానీ స్వామివారికి కానీ పూజ చేసినప్పుడు మంచి సువాసన వస్తూ ఉంటుందన్నమాట. అలాగే మనం పూజ చేసే పసుపులో కూడా కలుపుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కుంకుమలో కలిపి మీకు చూపిస్తున్నాను. దీంతో పాటుగా మనం రోజువారీ ఇంట్లో బొట్టు పెట్టుకునే కుంకుమ ఉంటుంది కదా, దాంట్లో కూడా చిటికెడు వేసి కలుపుకుంటే మనం పెట్టుకున్నప్పుడు చక్క మంచి వాసన వస్తూ ఉంటుంది.
ఈ javvadi powder న్యాచురల్గా తయారవుతుంది కాబట్టి దీంట్లో ఎలాంటి కెమికల్స్ ఉండవండి. కాబట్టి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. మన స్కిన్ మీద కూడా ఎలాంటి ఇరిటేషన్ కానీ ఇబ్బంది కానీ ఏమనిపించదు.
తర్వాత మనం దేవుడి దగ్గర అక్షింతలు వాడుతూ ఉంటాం కదండి, దాంట్లో కొద్దిగా ఆవు నెయ్యి పసుపు వేసి కలుపుతూ ఉంటాం మామూలుగా అయితే. దాంతో పాటుగా ఈ javvadi powder కూడా ఒక్క చిటికెడు వేసి కలిపామనుకోండి, అక్షింతలన్నీ కూడా మంచి సువాసన వస్తూ ఉంటాయి. రాబోయేది శ్రావణ మాసం కదా, మనకు అన్ని పూజలు వ్రతాలు స్టార్ట్ అయిపోతాయి కదా. అప్పుడు ముత్తైదువులు ఎవరన్నా వచ్చినా తాంబూలాలకి వాటికి వచ్చినా అక్షింతలు కంపల్సరిగా ఇస్తూ ఉంటాం కదా. ఇలా javvadi powder కలిపిన కుంకుమ ఇస్తే మంచి వాసన వస్తూ బాగుంటుందండి. మీరు ఎలాంటి సెంట్లు పర్ఫ్యూమ్లు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. చిటికెడు దీన్ని వేస్తే చాలండి, ఇల్లంతా మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. ముత్తైదువులకి రాసే గంధంలో కూడా ఈ javvadi పౌడర్ని కలుపుకోవచ్చండి చక్కగా. ఇక తర్వాత మనం ఇలా చిన్న పాట్లో కానీ చిన్న గిన్నెల్లో కానీ వాటర్ వేసి దాంట్లో తాబేలు అలా వేసి పువ్వులు వేసి పెడుతూ ఉంటాం కదండి, హాల్లో కానీ మెయిన్ గుమ్మం దగ్గర కానీ. అలాంటి నీళ్ళల్లో ఒక చిటికెడు ఈ javvadi పౌడర్ని కలిపేసి పైనుంచి పువ్వులు వేసుకోండి. చక్కగా మంచి వాసన వస్తూ ఉంటుందండి చుట్టూ కూడా. ఇంటికి ఎవరైనా రాగానే కూడా వాళ్ళకి కూడా ఈ వాసన మంచి వాసన వస్తూ ఉంటుంది. నేనైతే ఇలా వేసేసి కృష్ణయ్య విగ్రహం ఉంది కదా అక్కడ పెట్టేస్తానండి. హాల్లో ఉంటుంది కాబట్టి మనకి ఆ స్మెల్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. తర్వాత నేను ఇక్కడ కొన్ని టిష్యూ పేపర్స్ తీసుకున్నానండి. దాంట్లో ఒక చిటికెడు javvadi పౌడర్ని వేసేసి ఇలాగ చిన్న చిన్న ఫోల్డింగ్స్ వేసేసి పేపర్ని రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసి పెట్టుకోవచ్చు. తర్వాత కాటన్ అండి, అంటే దూది ఉంటుంది కదా, ఈ దూదులో కూడా ఇలాగే javvadi పౌడర్ని వేసి పెట్టుకుంటున్నాను. మీ దగ్గర టిష్యూ పేపర్ లేనట్టయితే చిన్న కాటన్ క్లాత్స్ ఏమైనా ఉంటాయి కదండి, వాటిలో కూడా మీరు కట్టేసి చిన్న మూటలాగా చేసి పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనకి ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసి పెట్టుకుంటే వీటిని ఎలా యూజ్ చేయాలనేది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు.
మన ఇంట్లో పట్టు చీరలు ఉంటాయి కదండి, ఇవేంటంటే బీరువాలో పెట్టేసి ఉంచుతాము, ఎప్పుడంటే అప్పుడు బయటికి తీయము. ఏదో ఫంక్షన్లు కానీ ఏమన్నా పెళ్ళిళ్ళు వ్రతాలు అలాంటప్పుడు మాత్రమే తీస్తూ ఉంటాం కదా. మరి అవి ఏంటంటే ఇంకా అలా మడత పెట్టేసి ఉండిపోయి ఏదన్నా చిన్న స్మెల్ లాగా అనిపిస్తుంది, పాత వాసనలా అనిపిస్తుంది బయటికి తీసినప్పుడు. అలాంటప్పుడు మనం ముందుగా ఇలా రెడీ చేసుకున్న పేపర్స్ ఉన్నాయి కదండి, జవాది వేసి రెడీ చేసుకున్న పేపర్స్ని ఇలాగా మడతల లోపల పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ మంచి వాసన అనేది వస్తూ ఉంటుంది. ఎప్పుడు తీసినా కూడా ఫ్రెష్గా ఉంటుందండి సువాసన. అమ్మ వాళ్ళు ఏం చేసేవారంటే చిన్నప్పుడు కలరా ఉండలు వేసేవాళ్ళు దీంట్లో. దాంతో పాటుగా మనం ఈ జవాది కూడా పెట్టుకున్నామంటే ఇంకా మంచి వాసన వస్తుందండి. ఇలా పట్టు చీరలనే కాదండి, మనం బీరువాలో పెట్టుకున్న కొత్త చీరలు ఏవైనా సరే డైలీ కట్టేయం కదా, సపరేట్గా పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాటికి ఏట్లకైనా సరే ఈ టిప్ అయితే మీరు యూజ్ చేయొచ్చు. చక్కగా ఎప్పుడూ ఫ్రెష్గా కొత్త వాటిలా ఉంటాయన్నమాట, ఆ సువాసన అనేది వస్తూ ఉంటుంది. ఒక్క మన చీరలే కాదండి, మగవాళ్ళవి పట్టు పంచులు ఉంటాయి, ఇవి పూజలకి వ్రతాలకి తప్పితే తీయరు. అలా అని పిల్లలవి కొంచెం పార్టీ వేర్ డ్రెస్సులు ఉంటాయి, అవి కూడా ఎప్పుడో కానీ బయటికి తీయము. అలాంటివన్నీ లోపల పెట్టేస్తే కొంచెం స్మెల్లా అనిపిస్తాయి కదా, అలాంటప్పుడు ఇవి పెట్టేసేయండి. దేనికైనా సరే చక్కగా మంచి సువాసన వస్తూ ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే మనం బెడ్షీట్లు కానీ దిండి కవర్లు కానీ ఇలాంటివన్నీ ఇలా కబోర్డ్స్లో పెడుతూ ఉంటాం కదండి మంచం దగ్గర స్టోరేజ్లో. ఇవి కూడా ఎక్కువగా స్మెల్ రాకుండా ఉండాలి అంటే చక్కగా వీటిని పెట్టేసుకోండి, ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మనం కంఫర్ట్ వేసి అవేసి ఇవేసి ఉతుకుతాం కదా, మనం ఉతికిన తర్వాత కూడా ఇలాంటివి పెట్టుకోవడం వల్ల మనం ఎప్పుడు బయటికి తీసినా కూడా మంచి వాసన వస్తూ ఉంటుంది. దీంతో పాటు నేనైతే కబోర్డ్స్లో కూడానండి డైలీ వేరే వేసుకునే బట్టలు ఉంటాయి కదా, వాటిలో కూడా అక్కడక్కడ 1-2 ఇలాగా పేపర్స్ పెట్టేస్తాను. మనకి కబోర్డ్స్ కూడా ఎప్పుడూ ఫ్రెష్గా ఆ డోర్ తీయంగానే ఒక మంచి సువాసన వస్తూ ఉంటుంది. అలాగే పర్స్లో కానీ మీరు ఎక్కడైనా డబ్బులు దాచుకునే ప్లేస్లో కూడా చక్కగా ఇవి పెట్టేసుకోవచ్చండి. లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైంది కాబట్టి మనం డబ్బులు దాచుకునే ప్లేస్లో కూడా దీన్ని హ్యాపీగా పెట్టేసుకోవచ్చు.
చూసారు కదండి ఈ javvadi పౌడర్ని ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు ఇంట్లో అనేది. మనం బయటికి వెళ్ళి పర్ఫ్యూమ్స్ కానీ సెంట్లు కానీ కొనేసి వేసేస్తూ ఉంటాము. అలాంటివి ఏవి అవసరం లేకుండా చక్కగా ఈ javvadi పౌడర్లతో బట్టలు కానీ షెల్ఫ్లు కానీ కబోర్డ్స్ కానీ మీరు లాస్ట్కి లాకర్లో కూడా చక్కగా ఇలాగా టిష్యూ పేపర్లో పెట్టి పెట్టేసుకోవచ్చండి. లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైంది కాబట్టి లక్ష్మీ అనుగ్రహం కూడా కలుగుతుంది. వీటన్నిటిలో నాకు బాగా నచ్చింది అయితే బట్టల్లోనండి. అసలు బట్టలు అయితే మంచి సువాసన వస్తుంది అనమాట. నేను ఇప్పుడే కదా పెట్టాను, మంచి వాసన పైకే వస్తుంది మనకి. ఎప్పుడు తీసినా ఒక ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇదండి. వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.